Hi friends, welcome to our channel. లక్ష్మిని కొట్టడంతో ఎస్ఐ మీదకి విహారీ చెయ్యెత్తుతాడు. చాలా ఆవేశపడిపోతూ ఉంటాడు. లక్ష్మి మీద ఇంకొక దెబ్బ పడినా ఊరుకునేదే లేదు అని బెదిరిస్తూ ఉంటాడు. ఏం చేస్తావో చేసుకో అంటూ లక్ష్మిని అలా లాక్కు వెళ్ళి లోపల లాకప్లో వేసేస్తుంది. ఇటు బయట విహారీ, లక్ష్మి వాళ్ళ అమ్మ నాన్న అందరూ కూడా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు లక్ష్మికి పరిస్థితి వచ్చినందుకు. విహారీ లక్ష్మి వాళ్ళ అమ్మ నాన్నకి ధైర్యం చెప్తూ ఉంటాడు. మీరేమీ భయపడొద్దు, లక్ష్మిని ఎలాగైనా సరే నేను బయటికి తీసుకువస్తాను, మీరు కంగారు పడొద్దు, టెన్షన్ పడొద్దని ఓదారుస్తూ ఉంటాడు. ఏదో ఒకటి చెయ్యి బాబు, ఏదేమైనా కనకాన్ని బయటికి తీసుకురా బాబు అంటూ చెబుతూ ఉంటారు వాళ్ళు. ఇక విహారీ ఏం చేయాలో అర్థం కాక లాయర్ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తూ ఉంటాడు. లక్ష్మిని విడిపించే ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు. ఇటు పక్కన ఎస్ఐకి అంబిక ఫోన్ చేస్తుంది. నాకు ఆ లక్ష్మి అన్ని విషయాల్లోనూ అడ్డుపడుతూనే ఉంది, ప్రతి విషయంలో. అందుకనే నేను మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తున్నాను, మిమ్మల్ని అడుగుతున్నాను. ఆ లక్ష్మిని ఏం చేస్తారో నాకు తెలియదు. లాకప్ డెత్తే చేస్తారో లేకపోతే ఎన్కౌంటరే చేస్తారో నాకు తెలియదు, అది మాత్రం బ్రతకటానికి వీల్లేదు అని చెబుతూ ఉంటుంది. ఇక డబ్బు ఆశ చూపిస్తూ ఉంటుంది. ఇక ఎస్ఐ అయితే ఖచ్చితంగా అలనా ఇంకా ఈ రాత్రికే దాని పని అయిపోతుంది, ఇక ఈ రోజుతో దాని కథ ముగిసిపోతుంది అని చెబుతూ ఉంటుంది. ఇక అంబిక చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక ఇవాల్టితో ఆ లక్ష్మి పని అవుట్, ఇక నాకు అది అడ్డే ఉండదు అని సంతోషపడిపోతూ ఉంటుంది. అక్కడ లోకప్లో లక్ష్మిని కానిస్టేబుల్స్ కర్రతో కొడుతూ ఉంటారు. నిజం చెబుతావా లేదా, ఒప్పుకుంటావా లేదా అంటూ లక్ష్మి మీద చేయి చేసుకుంటూ ఉంటారు. లక్ష్మిని చాలా దారుణంగా హింసించి కొడుతూ ఉంటారు. లక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. నేను ఈ తప్పు చేయలేదు అని ఎంత చెప్పినా వినిపించుకోకుండా ఎస్ఐ కావాలని కానిస్టేబుల్స్తో లాఠీతో కొట్టిస్తూ ఉంటుంది లక్ష్మిని. ఇటు పక్కన విహారీ లాయర్ని తీసుకొని స్టేషన్కి వస్తాడు. నేను లక్ష్మిని కలవాలి అని అడుగుతూ ఉంటాడు. మీరెందుకు వచ్చారు అని అడుగుతూ ఉంటుంది ఎస్ఐ. నేను లక్ష్మిని కలవాలి, మాట్లాడాలి అని అడుగుతూ ఉంటాడు విహారీ. అవునా, అయితే మీరు కలవాలి అని అనగానే నేను తాపీగా తల ఊపుతూ వెళ్ళి కలవండి సార్ అని చెప్తాననుకున్నారా అంటూ ఎస్ఐ ప్రశ్నిస్తూ ఉంటుంది. తనని కలవటానికి వీల్లేదు అని చెప్పేస్తూ ఉంటుంది కరాఖండిగా. అదేంటి అలా అంటున్నారు, నేను మాట్లాడాలి, లక్ష్మిని కలవాలి, నేను లాయర్ని తీసుకువచ్చాను, తనని విడిపించటానికి బెయిల్ కావాలి, ఇదిగోండి దానికి తగ్గట్టుగా పేపర్స్ అన్నీ తీసుకువచ్చాను అంటూ ఎస్ఐకి చూపిస్తూ ఉంటాడు విహారీ. కానీ ఎస్ఐ అస్సలు ససేమిరా అంటుంది. లక్ష్మిని కలవటానికి కానీ ఎటువంటి బెయిలు రాదని అన్నీ చెప్పేస్తూ ఉంటుంది. లక్ష్మిని కలవనివ్వకుండా చేస్తూ ఉంటుంది విహారీని. అటు పక్కన లాకప్లో కొడుతూ ఉంటున్నారు లక్ష్మిని. లక్ష్మి ఆ బాధని తట్టుకోలేకపోతుంది. లక్ష్మిని విహారీ ఎలా బయటికి తీసుకువస్తాడో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.